అందరికీ నమస్కారం. Welcome back to my channel. Tamil Nadu దివంగత ముఖ్యమంత్రి జయలలిత గారు సంపాదించిన ఆస్తులు మొత్తం తమిళనాడు ప్రభుత్వానికే అని సుప్రీంకోర్టు రీసెంట్గా తీర్పిచ్చింది. కర్ణాటక కోర్టు సీజర్లో ఉన్న జయలలిత గారి ఆస్తులు మొత్తం తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించారు. 2004లో జయలలిత గారి ఆస్తులు జప్తు చేయబడ్డాయి. అప్పటికి వాటి విలువ 913 కోట్ల వరకు ఉంటాయని అంచనా వేశారు. 2025 నాటికి వాటి విలువ 4000 కోట్లు ఉంటుందని అంచనా వేయబడింది. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయని, వాటిలో 10,000 చీరలు, 750 జతల చెప్పులు, 27 కేజీల బంగారం, వజ్రాలు, విలువైన స్టోన్స్ ఆర్నమెంట్స్, అలాగే 601 కేజీ వెండి వస్తువులు, 1670 ఎకరాల భూమి పత్రాలు, వాటితో పాటుగా కొన్ని రెసిడెన్స్ డాక్యుమెంట్స్, అలాగే జయలలిత గారు బుక్స్ ఎక్కువగా చదివేవారు. వాటిలో 8376 బుక్స్ కూడా ఉన్నాయి. భారీ భద్రతల మధ్య వీటిని తమిళనాడు ప్రభుత్వం 6 పెద్ద ట్రంక్ పెట్టెల్లో తీసుకువెళ్ళింది. 6 సార్లు తమిళనాడు ముఖ్యమంత్రిగా గెలిచి 14 సంవత్సరాలు తమిళనాడు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అప్పట్లో సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ మీద 2004లో కేసు నమోదైంది. సీఎంగా ఉన్నప్పుడు 1991 నుంచి 96 మధ్యలో అక్రమంగా ఆస్తులు సంపాదించిందని ఆరోపించారు. 2004 నుంచి అనేది విచారణ మొదలైంది. 2014లో సీఎంగా ఉన్న టైంలోనే తమిళనాడు కోర్టు దోషిగా తేల్చింది. 4 సంవత్సరాల శిక్షను విధించింది. 100 కోట్లు జరిమానా కూడా విధించింది. బెంగళూరు ట్రయల్ కోర్టులో విచారణ జరిగింది. అరెస్ట్ చేసి బెంగళూరులో సెంట్రల్ ప్రిజన్లో VVIP cell number 23లో ఉంచారు. ఖైదీ నంబర్ 7402. దాదాపు ఒక సంవత్సరం పాటు జైల్లోనే ఉన్నారు. ఆ టైంలో దాదాపుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జైలుకు వెళ్ళిన మొట్టమొదటి సీఎం జయలలిత గారే అంటారు. దాదాపుగా ఒక సంవత్సరం తర్వాత 2015లో కర్ణాటక హైకోర్టు ట్రయల్ కోర్టు తీర్పును కొట్టివేసింది. అలాగే జయలలిత గారిని నిర్దోషిగా విడుదల చేసింది. తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టులో కేసు వేసింది. సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్న సమయంలోనే ఆరోగ్య సమస్యలతో చాలా రోజులు అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ జయలలిత గారు మరణించారు. జయలలిత సోదరుని పిల్లలు దీపక్ అండ్ దీప జయలలిత ఆస్తులు తమకు అప్పగించాలని క్లెయిమ్ చేశారు. సుప్రీంకోర్టు జయలలిత ఆస్తులు మొత్తం తమిళనాడు ప్రభుత్వానికే చెందుతాయని తీర్పిచ్చింది. జయలలిత గారి ఇల్లు వేదా నిలయం ఇల్లు మాత్రమే వారికి చెందుతుందని తీర్పునిచ్చింది. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని స్వయం కృషితోటి పైకి వచ్చి సినీ రంగంలో అలాగే రాజకీయంలో మహిళా శక్తిగా ఎదిగిన జయలలిత గారు జీవితం, మరణం ఒక మిస్టరీ. ఎన్నో అవమానాలను ఎదుర్కొని ఐరన్ లేడీగా ఎదిగారు. అలాగే ఒక టఫ్ నాయకురాలుగా కూడా పేరు పొందారు. అవినీతి మరకతోటి దిక్కులేని పరిస్థితుల మధ్య మరణించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరొక చక్కటి వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. Thank you. Stay blessed. Bye bye.